Gajwel Pragnapur municipal ఆర్ అండ్ ఆర్ కాలనీ 7వ వార్డు కాంగ్రెస్ పార్టీబలపరిచిన అభ్యర్థి రమేష్ ను గెలిపించాలని ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఎన్నో అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిందని అన్నారు. గత ప్రభుత్వం 10 సంవత్సరాలుగా రెండవ రాక కాలనీ బాధితులకు పూర్తి నష్టపరిహారం అందించలేదని ఆయన ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు, 500 రూపాయలు గ్యాస్ సబ్సిడీ తదితర పథకాలు అమలు చేస్తుందన్నారు. వాటిలో ఉన్న సమస్యలను దక్షిణామూర్తి హామీ ఇస్తున్నానని, చేతి గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జీలు, కాంగ్రెస్ నాయకులు అశోక్ తదితరులు పాల్గొన్నారు.
కలిసి కూడా మరి మేమంతా మోకాజుటిగా అందరం కాంగ్రెస్ తరఫున మేము ఉండి మేము కాంగ్రెస్ను గెలిపించుకోవాలని మేము కోరుకున్నాము. ఆ టీఆర్ఎస్ వాళ్ళు కూడా మరి 10 సంవత్సరాల ఏ పని చేసిరని ఇంటింటికి ఏ ప్రచారం చేస్తురని చెప్పి ఇంకా ముంచింది కాక నీ ఏం చేస్తానని ఇంకా ఏం చెప్తున్నారు? ఇంటింటికి ఏం కావాలి? 10, 20, 10 సంవత్సరాలు వాళ్ళు చెయ్యని కాంగ్రెస్ ప్రభుత్వము సన్న బియ్యం ఇచ్చింది, పేదలకు అంతుంది. మళ్ళీ ఒకటి రేషన్ కార్డులు ఎన్నడు కూడా ఇయ్యలే. ఎన్నడు ఇయ్యని గణిత కాంగ్రెస్ పార్టీకి ఇది దక్కింది. 10 ఏళ్ళు కేసీఆర్ ఎక్కడిచ్చిండు? ఏమని చెప్తున్నారు ఇప్పుడు వాళ్ళు? ఇప్పుడు 500 గ్యాస్ సిలిండర్, ఇంకేం కావాలి? మరి ఏంటి మన ఇందిరమ్మ ఇండ్లు అవి వస్తున్నాయి. ఇంత వాళ్ళు ఏమని చెప్తున్నారు? ఇప్పుడు మేము చెప్పేదానికి అవకాశం ఉన్నది. మాకు ఇప్పుడు ఎన్నో దగలు అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు మేము ఖచ్చితంగా ఆఫీసులు కానీ ప్రతి ఒక్కటి కానీ మేము అన్ని కూడా మేము రన్నింగ్ పాల్తుంది కాబట్టి ఇవి అన్నిటి కూడా మేము కొబ్బరికాయలు కొట్టే సత్తా మాకు ఉంది చెప్పి మేము రేవంత్ అన్న దగ్గర పోయే దమ్ము మా దగ్గర ఉన్నది కాబట్టి మేము కౌన్సిలేట్లు గెలిపించుకొని ఖచ్చితంగా ఈ పనులు కూడా మేము చేస్తామని చెప్పి ముఖాముఖిగా నేను చెప్తున్నా.
అందరికీ నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు జబ్బలు దరుచుకుంటూ వస్తున్న టీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఒకటే, ఇన్ని రోజులు ఏడికి పోయారు అని మేము అడుగుతున్నాం. ఫామ్ హౌస్లో వండుకున్న కేసీఆర్ మేలుకొచ్చిందా లేకపోతే మందు ఎక్కువై కూడా మాట్లాడుతున్నా నాకు అర్థం కాలేదు. గెలిచిన ఒక్క రోజు కూడా నువ్వు అసెంబ్లీకి పోయి సంతకం పెట్టి జీతం తీసుకోనికే పనిచేసినావు తప్ప మల్లన్న సాగర్ తెచ్చి ఇక్కడ పడేసినావు అంటే కంపిళ్ళు అని చెప్పినావు, ఆ సమస్యల మీద ఎన్నో చెప్పినావు, ఇంతవరకు ఒక్క నెరవేర్చలే. నువ్వు ఏ ముఖం పెట్టుకొని ఓటు అడగడానికి మీ నాయకులను పంపిస్తున్నావు కేసీఆర్? నీకు దమ్ముంటే ఇదే ప్రతాప్ రెడ్డి మొన్న మేము గుళ్ళకు కానీ బళ్ళకు కానీ మేము అడిగితే మేము నా చేతులు ఏం లేదన్నాడు. మరి అలా కంసర్రా గెలిపించుకొని నువ్వు ఏం చేస్తావు ఆ క్యాండిడేట్ నువ్వు అని అడుగుతున్నా నేను. నాకు వచ్చేది నువ్వు అధికారంలో ఉన్నప్పుడు అడిగితేనే ఇగ వస్తుంది అగొస్తుంది అని చెప్పినావు. ప్రస్తుతం ఉన్న ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన 2 సంవత్సరాల నుంచి మేము అడిగింది కాదనిలే కాంగ్రెస్ పార్టీ.
గుళ్ళకు అడిగినాం, గుళ్ళకు కొబ్బరికాయలు కొట్టిరు, పనులు నడుస్తున్నాయి. జాగా మన కమిటీ వాళ్ళకి అడిగినాం, కమిటీ వాళ్ళు వస్తున్నాయి. మరి నువ్వు ఏ ముఖం పెట్టుకొని ప్రతాప్ రెడ్డి నువ్వు ఇలా మా ఆర్ అండ్ ఆర్ కాలనీకి వస్తున్నావు అని అడుగుతున్నా. నీకు ఏ ముఖం పెట్టుకొని ఇలా ఓట్లాడడానికి వస్తున్నావు? ఖచ్చితంగా ఇక్కడ కాంగ్రెస్ జెండా ఎగురుతుంది. గవర్నమెంట్ మళ్ళా చైర్మన్ క్యాండిడేట్ కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. రావాల్సిన నష్టపరిహారం మొత్తం నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ప్రతి ఒక్కరికి చేకూరుస్తామని కోరుకుంటున్నాం.
సమస్యలు ఏంటంటే మల్లన్న సాగర్ ముంపు గ్రామాలకు సమస్యలలో ప్యాకేజీలు రాలే, 18+ రాలే, ముసలి వాళ్ళకు రాలేదు, ఇంకా 65 ఎబో ముసలి వాళ్ళకు రాలేదు. కొంతమంది పేరాల్సి వచ్చినాయి, కొంతమందికి రాలేదని బెంగపడుకుంటూ కొంతమందికి చనిపోయారన్న. అది కాకుండా ఆమె గవర్నమెంట్ దగ్గర మేము నన్ను గెలిపించుకొని తీసుకుపోతే అన్ని కొట్లాడి తెస్తా. ఇప్పుడు ఒకటి ఆ మహిళా భవనాలు కావాలి, ఫంక్షన్ హాళ్ళు కావాలి, మాకు అంగన్ కమిటీ వాళ్ళు కావాలి, మశాన వాటిక కావాలి. పెద్ద పెద్ద సమస్యల మీద ఉన్నాం ఇప్పుడు. ఇవన్నీ కావాలంటే ఆఫీసులు కావాలి. మేము రోడ్డు మీద కూర్చుంటున్నాం ఇప్పుడు. ఇప్పుడు ఏదైనా మాట్లాడదామంటే గ్రామ సమస్యలు ఏదైనా తీర్చుకోవాలంటే రోడ్డు మీద కూర్చుని మాట్లాడుతున్నాము. ఇప్పటికి మాకు పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ నన్ను గెలిపించుకొని తీసుకుపోతే ఈ సమస్యల మీద కొట్లాడి నేను మూకుముడిగా తీసుకుపోయి ఈ వర్గాలు అవి కాకుండా అన్ని మూకుముడిగా తీసుకుపోయి అన్ని ప్రాబ్లం అన్ని సాల్వ్ చేస్తా అని చెప్పి కోరుతున్నాం.